పాస్టర్ ప్రవీణ్ పగడాల బహిరంగ సభ కోసం ఆరుసార్లు పోలీసుల అనుమతి కోసం దరఖాస్తు చేశానని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ అన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల బహిరంగ సభకు అనుమతి ఇచ్చే వరకు వదిలే ప్రసక్తే లేదని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ పేర్కొన్నారు. రాజమహేంద్రవరం రాజీవ్ గాంధీ డిగ్రీ కాలేజీ కాన్ఫరెన్స్ హాల్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా పోలీసులు ప్రవీణ్ పగడాల కేసు విషయంలో భయపడుతున్నారని అన్నారు. ప్రవీణ్ పగడాల బహిరంగ సభ కోసం ఆరుసార్లు పోలీసులకు అనుమతి కోసం దరఖాస్తు చేసినట్లు తెలిపారు. పోలీసులను బహిరంగ సభకు నాలుగు వారాల్లో అన్ని లాంఛనాలు పూర్తి చేసి అనుమతి ఇవ్వాలని కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ పోలీసులు ప్రోఫార్మా సక్రమంగా పూర్తి చేయలేదని, సభ ఏర్పాటు చేసే భూమి తాలూకు రికార్డులు కావాలని వివిధ కారణాల పేరుతో అనుమతి ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారని తెలిపారు. బహిరంగ సభ నిర్వహిస్తే భారీ స్థాయిలో ప్రజలు వస్తారని, ప్రవీణ్ పగడాల మృతి హత్యగా ప్రజలు నమ్ముతున్నారని భయంతో బహిరంగ సభ నిర్వహిస్తే భారీ స్థాయిలో ప్రజలు వస్తారని, ప్రవీణ్ పగడాల మృతి హత్యగా ప్రజలు నమ్ముతారని భయంతో బహిరంగ సభ నిర్వహించేందుకు అనుమతి నిరాకరిస్తున్నారని పేర్కొన్నారు. హైకోర్టులో కేసు విచారించేందుకు ఐదు లక్షల రూపాయలు కట్టమన్నారని తెలిపారు. ప్రముఖ సువార్తీకుడు కేఏ పాల్ పిటిషన్ వేసినప్పుడు ఐదు లక్షల రూపాయలు కట్టాలని కోర్టు వారు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. అయితే తనకు ఐదు లక్షలు కట్టేందుకు ఏ విధమైన అభ్యంతరం లేనప్పటికీ ఈ case public interest litigation case కనుక ప్రజల నుంచి పది రూపాయల చొప్పున పంపాలని పిలుపునిచ్చినట్లు తెలిపారు. తన పిలుపుకు క్రిస్టియన్లతో పాటు హిందువులు, ముస్లింల నుంచి విశేష స్పందన లభించిందని తెలిపారు. పన్నెండు వేల మంది వరకు బ్యాంక్ అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేశారని వివరించారు. ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు రూపాయలు వచ్చినట్లు తెలిపారు. డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది వరకు స్పందించి నగదు పంపించినట్లు తెలిపారు. తన వద్ద సమకూరిన నగదుకు సంబంధించిన అన్ని వివరాలు ఉన్నాయని పేర్కొన్నారు. ప్రజల్లో నుంచి సేకరించిన నగదును ప్రవీణ్ పగడాల బహిరంగ సభకు, కేసు వాదించే లాయర్లకు, ఇతర ఖర్చులకు వినియోగించడం జరుగుతుందని తెలిపారు. ప్రవీణ్ పగడాల హత్య కేసును పోలీసులు ప్రమాదంలో మరణించినట్లు చిత్రీకరిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కేసును ప్రమాదంలో మరణించినట్లుగా చిత్రీకరించేందుకు పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుందని ఆరోపించారు. ప్రవీణ్ పగడాలను వ్యక్తిగత హననం చేసిన ప్రభుత్వం అబాస్పాలు కాకుండా ఉండేందుకు పాస్టర్లకు ఏడు నెలల గౌరవ వేతనం చెల్లించారని తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్యతో దళితులు, హిందువులు, ముస్లిం మహిళలు బాధపడుతున్నారని అన్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రెస్కు విడుదల చేయలేదని అన్నారు. ప్రవీణ్ పగడాల మృతి చెందిన అనంతరం ఆయనకు సంబంధించిన ఐప్యాడ్, ల్యాప్టాప్ పోలీసులు పట్టుకుపోయారని వివరించారు. అంచనాకు మించి ఐదు లక్షల కంటే ఎక్కువ నగదు జమ చేసిన క్రైస్తవ, హిందూ లౌకికవాదులకు కృతజ్ఞతలు తెలిపారు. అమెరికా నుంచి కూడా తనకు నగదు పంపినట్లు పేర్కొన్నారు. ప్రవీణ్ పగడాల బహిరంగ సభకు అనుమతి ఇచ్చే వరకు ప్రజల్ని జాగృతం చేస్తామని అన్నారు.
ఆయన deputy superintendent of police north జోన్తో నాకు రిప్లై పంపిస్తున్నాడు. That is also contempt. Court మీకెమ్మని చెప్పింది ఎస్పీ గారికి, మీరు డీసీపీ డిఎస్పీతో రిప్లై పంపడం కూడా కంటెంప్టే. కాబట్టి ప్రవీణ్ పగడాల విషయంలో పూర్తిగా కోర్టు ఆదేశాలకి వ్యతిరేకంగా ఎస్పీ గారు నడుచుకుంటున్నారు. అందు గురించి ఆయన మీద పర్సనల్గా కూడా కంటెంప్ట్ నేను వేస్తూ ఉన్నాను హైకోర్టులో. ఎందుకంటే ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ప్రవీణ్ పగడాల కోర్టు ఏం చెప్పిందంటే, మీ యొక్క పిటిషన్ వినడానికి ఐదు లక్షలు కట్టమని చెప్పడం జరిగింది. అంటే పిటిషన్ వాదనలు వినడానికి ఐదు లక్షలు ఎందుకు కట్టమన్నారంటే, అంతకుముందు కేఏ పాల్ గారు పిటిషన్ వేశారు. ఆయన చెప్పే వాదనలు మరి కోర్టు ఏమని భావించిందో తెలియదు కానీ ఆయన్ని ఐదు లక్షలు కట్టమన్నారు. అదే సబ్జెక్టు మీద పిటిషన్ కాబట్టి మన మన నాకైతే ఎప్పుడు కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్కి నేను ఎప్పుడు డబ్బులు కట్టలేదు, ఎప్పుడు డబ్బులు అడగలేదు. ఎందుకంటే నా సహేతుకంగా ఉంటాయి. ఎందుకంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్న విషయాల మీదే నేను పిల్లేస్తాను. కాబట్టి ఇంతకుముందు కేఏ పాల్ గారికి అది చెప్పింది కాబట్టి నాకు కూడా ఫైవ్ ల్యాక్స్ కట్టమన్నారు. అందుగురించి నేను ఏం చేశానంటే, నేను హర్ష్ కుమార్ లిటిగేషన్ పిటిషన్ కాదు ఇది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కాబట్టి పబ్లిక్ నుంచి నేను డబ్బులు ఇమ్మన్నాను. ఒక టెన్ రూపీస్ చొప్పున కలెక్ట్ చేయమంటే సుమారు నాకు ఎంత వచ్చిందంటే, నేను ఇప్పుడు ఆప్ నిన్నే నేను ఫేస్బుక్లో పెట్టాను, నిన్నే నేను ఇంకా ఆఫ్ చేసేయండి, ఇంకా నాకు పంపొద్దు, మళ్ళీ మీ ద్వారా ఒకసారి చెప్తున్నాను, ఇంకా ఎవరు స్కాన్ చేయొద్దు, ప్రవీణ్ పగడాల విషయం మీద ఇంకా డబ్బులు ఎవరు పంపొద్దు, ఇంకా ఎన్ఓసి జేఏసీ ట్రస్ట్కి మీరు ఎవరన్నా పంపాలంటే పంపండి. కానీ ప్రవీణ్ పగడాల విషయం ఈ ఏదైతే మనం మీటింగ్ గురించి కానీ, లేదంటే మనం ఈ కోర్టుకు కట్టవలసిన దాని గురించి కానీ ఏదైనా అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇచ్చేయండి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. కాబట్టి నాకు ఇప్పుడు దాకా ఎంత డబ్బులు వచ్చినాయి అంటే ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు రూపాయలు వచ్చినాయి. ఒక నెల రోజుల్లోనే ఇది రావడం జరిగింది. అది కూడా పది రూపాయలు, ఒక కుటుంబం ఉంటే నలభై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఒక సంఘం ఉంటే పదివేలు, ఇరవై వేలు, ఐదు వేలు సంఘాన్ని పెట్టే ఏమని చెప్తే ఇప్పుడు దాకా నాకు వచ్చింది ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు రూపాయలు వచ్చింది. సుమారు పదకొండు వేల నుంచి పన్నెండు వేల మంది ట్రాన్సాక్షన్ జరిపారు బ్యాంకుకి. బ్యాంకుకి చెప్పడం వల్ల మనకి యూనిట్స్ కింద మనం లెక్కెట్టుకుంటే డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది దీంట్లో పార్టిసిపేట్ చేసినట్టు. మనం యాభై వేలు అంటే ఐదు లక్షలు ఉంటాయనుకున్నాం, ఇక్కడ డెబ్బై ఎనిమిది వేల మంది పార్టిసిపేట్ చేస్తున్నట్టు లెక్క. అంటే పది రూపాయలు చొప్పున పెట్టాం కాబట్టి, అంటే తగ్గిన డబ్బులు ఐదు లక్షలు కట్టిన తర్వాత తగ్గిన డబ్బులు కోర్టు మాకు లాయర్స్కి తర్వాత మీటింగ్కి మిగిలిన డబ్బు మేము ఉపయోగిస్తాం. ప్రవీణ్ పగడాల గురించే ఆ డబ్బులు ఉపయోగిస్తాం తప్పితే ఇంకో దేని గురించి కూడా ఉపయోగించడం జరగదు. ఇంకొక విషయం నేను చెప్తున్నది ఏంటంటే, దీంట్లో చాలా విచిత్రంగా హిందూస్ కట్టారు. కొంతమంది హిందూ మతోన్మాదులు మట్టుకే ఈ విష ప్రవీణ్ పగడాల విషయం మీద విమర్శలు చేస్తూ, ట్రోలింగ్ చేస్తూ రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నారు. కానీ నిజమైన లౌకికవాదులైన హిందువులందరూ కూడా చాలామంది పదివేలు కూడా కట్టిన వాళ్ళు హిందువులు చాలామంది ఉన్నారు. అంటే పదివేలు కట్టి నా తరపున నా ఇంట్లో నా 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 తరపున ఉన్న వాళ్ళందరూ కలిపి మేము పదివేలు కడుతున్నామండి అని ఫోన్ కూడా చేశారు. ముస్లిమ్స్ కూడా కట్టారు. అంటే ప్రవీణ్ పగడాల విషయం క్రైస్తవ సమాజానికి సంబంధించింది కాదు. ఒక అసమాన రీతిలో అసహజ అసహజంగా యాక్సిడెంట్లో యాక్సిడెంట్లో చంపేశారని చెప్తున్న వ్యక్తి యొక్క హత్య. ఈ హత్యని చాలా హై ప్రొఫైల్ హత్య ఇది. ఈ హత్యని చాలా పెద్దలు పెద్ద ఎత్తులో మరి ఈ పెద్ద హత్యకి కుట్ర పన్నారు. కుట్ర పన్ని మొదటి నుంచి పోలీసులు ఈ హత్యని యాక్సిడెంట్గానే చూపెడతా ఉన్నారు. ఆ యాక్సిడెంట్లో చూపెట్టే భాగంగానే ఒక నకిలీ ప్రవీణ్ని తయారు చేసి ఆ బారునంట చూపించి ఆ అతని అతని మీద వ్యక్తిత్వ హననం చేయాలని చేయాలని చూసి నిజంగా అబాసు పాలవుతుంది రేపు గవర్నమెంట్. ఎందువల్లంటే మొన్న చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడాడు దీని మీద. ఒక పాస్టర్ తాగేసి వచ్చి ఇక్కడ గుద్దుకుని చనిపోతే దాని మీద ఏ అంటున్నారు అని చెప్పి చాలా అనవసరమైన అవాకులు చవాకులు పేలాడు చంద్రబాబు నాయుడు గారు. మరి నీవు మా మొదటి రోజున ఆ మాటలు ఎందుకు రాలేదు? పాస్టర్ గారు చనిపోగానే ఏడు నెలల ఆ పాక్ పాస్టర్ల బత్యాలు సూపర్ సిక్స్ మొదలవకుండా పాస్టర్ల గౌరవ వేతనాలు ఇచ్చేసాం భయపడి. ఈ రోజున మరి ఉద్యమం లేదనుకుంటున్నారేమో, నేను చెప్తా ఉన్నాను, ప్రభుత్వానికి చెప్తున్నాను, మీ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నాను, మీరు మీటింగ్ పర్మిషన్ ఇవ్వండి. ఆ మీటింగ్లో జనం ఎలాగొస్తారో చూడండి. ఎందువల్లంటే అంతర్లీనంగా ప్రతి మనిషిలోని ఈ యొక్క హత్య అలాగా ఇమిడిపోయింది.